Hi friends, welcome back our channel. నేను మీ హిమ. చాలా రోజుల విరామం తర్వాత ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇన్ని రోజుల విరామంలో చాలా మార్పులు జరిగాయి. ఏది ఏమైనా ఒక మంచి వీడియోతో మీ ముందుకి రాబోతున్నాను. నేను అప్లోడ్ చేయబోతున్న వీడియో కొంతమందికి ఈర్ష్య కలగవచ్చు, మరి కొంతమందికి జీర్ణం కాకపోవచ్చు, అబ్బో అనవచ్చు, అసలే నచ్చకపోవచ్చు. ఏది ఏమైనా బయట వాళ్ళకైనా ఇంట్లో వాళ్ళకైనా అన్ని వేళలా అన్ని విషయాలలో నచ్చకపోవచ్చు, ఒకరికి నచ్చేలా ప్రవర్తించలేకపోవచ్చు. మనం మనం ఎంత మంచి చేసినా చెడుగానే అర్థం చేసుకుంటారు. వాళ్ళు పెరిగిన వాతావరణం అలాంటిది. ఓకే, ఇది ఇలా ఉండగా నేను లాంగ్ వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే మర్చిపోకుండా మన ఛానల్కి subscribe చేసుకోండి. అలాగే అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం వందల వేల సంవత్సరాలు నాటిది. ఎక్కడ ఏంటి ఈ ఆలయ చరిత్ర అవన్నీ నెక్స్ట్ వీడియోలో మన ఛానల్లో లాంగ్ వీడియోలో తెలియజేస్తాను. Thanks for watching. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఇంకటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మనం అడగంది అమ్మైనా పెట్టదు అని సామెతలోనే ఉంది కదా, అందుకే నేను మిమ్మల్ని subscribe చేసుకోమని అడిగాను. సపోర్ట్ చేస్తూనే ఉండండి. నేను మీ హిమ.